హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముఖం దగ్గర నుంచి అరి పాదాల వరకు కూడా చందమామ పైనుంచి కిందకి దిగిందా అన్నట్టుగా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎందుకు చెప్తున్నానో మీరు ట్రై చేసిన తర్వాత మీకు అర్థమవుతుంది. దానికోసం ముందుగా నేను ఐస్ క్యూబ్స్ అయితే పెట్టుకున్నాను. ఐస్ క్యూబ్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని, అదే వాటర్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఐస్ క్యూబ్స్ అవుతాయి కదా, అవి ఇప్పుడు తీసుకొని కారం లేని కళాయిలో మాత్రమే మీరు వేసుకోవాలి. కారం ఉన్న కళాయి దీనికోసం వాడొద్దు. చాలామంది బ్యూటీ పార్లర్కి వెళ్తూ ఉంటారు ఏదైనా చిన్న ఫంక్షన్ అయినప్పుడు అలా. కానీ మీరు ఏ పార్లర్కి వెళ్లకుండా మీ ఇంట్లో ఉన్న ఐస్ క్యూబ్స్తోనే మీరు చాలా వరకు కూడా నిగారింపు వస్తుంది, ముఖం కలకల మెరుస్తుంది. ఏం రాసావు అని ఖచ్చితంగా చాలామంది కూడా మిమ్మల్ని అడుగుతారు. అంత బాగుంటుంది ఈ ప్యాక్. తల దగ్గర నుంచి అరి పాదాల వరకు కూడా వేసుకోవచ్చు అని చెప్పాను కదా, మీకు ఎటువంటి డౌటు లేదు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా దీనివల్ల మీకు రావు. ఎందుకంటే ఐస్ క్యూబ్స్లో మనం ఇప్పుడు వేసుకుంది ఎర్ర కందిపప్పు. అందుకోసం ఎర్ర కందిపప్పు చాలా చాలా మంచిది మన ముఖానికి కానీ మెడకు కానీ. బాగా పట్టేసి నలుపు వదలకుండా ఉన్న మెడ నలుపును కూడా వదిలించి తీసుకొని వస్తుంది. ఎర్ర కందిపప్పుకి ఆ కెపాసిటీ ఉంది. అందుకని ఎర్ర కందిపప్పు నేను వేసుకున్నాను. ముఖానికి, మెడకి, చేతులకి రాసుకోవడం కోసం సరిపడా వేసుకోవచ్చు. దీనికి ఏమి కరెక్ట్ కొలత అంటూ ఏమీ లేదు, మన ఇష్టం. సరిపడా వేసుకున్నాను నేను. వేసుకొని స్టవ్ వెలిగించాను. ఇప్పుడు ఆ ఐస్ కరుగుతూ ఉంటే ఆ కందిపప్పు అందులో ఉడుకుతూ ఉండాలన్నమాట. ఎర్ర కందిపప్పు, మామూలు కందిపప్పు వేయొద్దు. అలా ఉడుకుతూ ఉంటే మనకి పొంగు వస్తూ ఉంటుంది. అలా నీళ్ళన్నీ లేకుండా మీరు బాగా ఉడికించుకోవాలి ఈ విధంగా. అంటే మరీ కొద్దిగా అంటుకుపోయినట్టుగా కాకుండా ఈ విధంగా ఉడికేంత వరకు ఉంచుకొని స్టవ్ కట్టేసి చల్లార పెట్టుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి మనం ఇప్పుడు ఎర్ర కందిపప్పు, ఐస్ క్యూబ్స్లో ఉడికిన ఎర్ర కందిపప్పు. రిజల్ట్ అయితే మాత్రం నేను చెప్తున్నాను కదా, చాలా మంచి రిజల్ట్ వచ్చింది. మీకు మన ఛానల్ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, చాలామందికి రీచ్ అవుతుంది. అలాగే మీ నుంచి నేను ఆశించేది షేర్ చేస్తారని, అంతే. చూడండి, ఇప్పుడు ఎర్ర కందిపప్పు వేసుకున్న తర్వాత నేను అన్నం వేసుకుంటున్నాను. ఉడికించిన అన్నమే మన ఇంట్లో ఉంటుంది చూసారా, అది వేసుకుంటున్నాను. అంటే దీనికోసం ప్రత్యేకంగా కొంచెం రైస్ పెట్టి అన్నం ఏం వండవసరం లేదు. మన ఇంట్లో మనం ఉడికించుకున్న అన్నం వేసుకుంటే సరిపోతుంది, కొద్దిగా, ఎక్కువ కాదు. కానీ అన్నం వల్ల చాలా వరకు కలర్ ఇంప్రూవ్మెంట్ మనం వస్తాం. అది చాలామందికి తెలియకపోవచ్చు, కానీ నిజంగా చాలా బ్యూటిఫుల్గా మీరు తయారవుతారు అన్నం వల్ల. నెక్స్ట్ మనం వేసుకునేది మీకు చూపిస్తానండి వరుసగా. శనగపిండి ఒక్క స్పూన్ వేసుకుంటున్నాము. శనగపిండి ఎంత మంచిదో నేను చెప్పవసరం లేదు, ఎందుకంటే చిన్న పిల్లల దగ్గర నుంచి అందరికీ మనం శనగపిండి వాడుతూనే ఉంటాం నలుగు కోసం, చాలా మంచిది. ఆ తర్వాత నేను వేస్తుంది పచ్చి పసుపు. ఆయుర్వేద షాపులో దొరుకుతుంది పచ్చి పసుపు అని అడగండి, ఇస్తారు. అది ఒక స్పూన్ వేసుకోండి. పచ్చి పసుపు చాలా కలర్ ఇంప్రూవ్మెంట్కి అసలు తేజస్సు సూపర్ కలర్ ఎంత బాగుందో అన్నట్టుగా ఉంటారండి. పసుపు రంగులో ఆ పచ్చి పసుపు అంటుకోదు కూడా మన శరీరానికి, చాలా బాగుంటుంది అది వేసుకోవడం వలన. కానీ కూరలో పసుపు మాత్రం మీరు అస్సలు వాడొద్దు. పసుపు లేకపోతే స్కిప్ చేసేయండి, కానీ కూరలో పసుపు మాత్రం వేయొద్దు. ఇప్పుడు నేను వేస్తుంది అలోవెరా జెల్, అలోవెరా వేసుకుంటున్నాను. మీకు అలోవెరా బయట ఇంట్లో మీ ఇంట్లో దొరికినా అదైనా వేసుకోండి అలోవెరా. ఇప్పుడు వేస్తుంది బియ్యపిండి. బియ్యపిండి నేను వేసాను ఒక స్పూన్ నిండా బియ్యపిండి వేసుకొని ఇప్పుడు నీళ్ళు పోయొద్దు మీరు అస్సలు. నీళ్ళు పోయకుండా మిక్సీ పట్టుకొని రండి. మెత్తగా మిక్సీ పట్టుకొని వచ్చి ఇప్పుడు ఒక గిన్నెలోకి మనం తీసుకున్న పేస్ట్ మొత్తం అందులోకి వేసుకోండి. ఎంత అసలు చూడండి, ఇదివరకు పూర్వకాలంలో రాజులు రాణులు వేసుకునేవారు చూసారా, అలా ఉంటుంది ఈ ప్యాక్. అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను వేస్తుంది రోజ్ వాటర్ వేస్తున్నాను. రోజ్ వాటర్ మనం వేసుకోవాలండి, ఖచ్చితంగా రోజ్ వాటర్ అనేది పడాల్సిందే. ఇందులో 2 స్పూన్ల వరకు రోజ్ వాటర్ వేసుకోండి. రోజ్ వాటర్ లేకపోతే ఏం చేస్తాం, ఏం చేయాలి అని అనుకోవద్దు, పచ్చిపాలు వేయండి ఆ ప్లేస్లో. రోజ్ వాటర్ అందరిలో ఉండకపోవచ్చు కదా అన్ని టైముల్లోనూ, ఆ టైంలో పచ్చిపాలు వేసేసేయండి కొద్దిగా. వేసి ఇప్పుడు బాగా కలుపుకోండి. నేను రోజ్ వాటర్ వేసాను, బాగా కలుపుతున్నాను. కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో నేను వేసేది లాస్ట్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి, ఇది ఖచ్చితంగా ఇప్పుడు స్కిప్ చేయకుండా వేసుకోండి. పాల పొడి, నేను ఇప్పుడు వేస్తుంది పాల పొడి. రోజ్ వాటర్ వేసిన తర్వాతనే ఇది వేసుకోండి పాల పొడి. మిక్సీలో మాత్రం వేయొద్దు పాల పొడి. ఇలా వేసి ఒక స్పూను, అది కూడా ఒక స్పూను వేసి బాగా కలుపుకోండి. బాగా కలపాలి. కలుపుతూ ఉంటే మనకు అసలు ఎంత స్మూత్గా అది తయారవుతుందంటే పేస్టు చాలా స్మూత్గా వస్తుందండి. మీకు పార్లర్లో కూడా ఇలాంటి పేస్ట్ అయితే దొరకదు, మీ ఇంట్లో మీ సొంత చేతులతో మాత్రమే చేసుకోవాలి. ఇప్పుడు బ్లాక్గా ఉన్న చేతులకి నేను రాసి చూపిస్తాను, చూడండి. రెండు చేతులు కూడా మీకు బ్లాక్గా ఉన్నాయి కదా, నేను ఒక చేయికి మాత్రమే రాస్తున్నా, రెండో చేయికి మీకు తెలియాలి కదా అందుకని నేను రాయట్లేదు, ఒక చేతికి రాసి చూపిస్తా. కాకపోతే ఇది ముఖానికి రాసుకోవచ్చు, మెడకి రాసుకోవచ్చు, చేతులకి రాసుకోవచ్చు, ఫుల్ బాడీకి కూడా రాసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు, సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. మొత్తం మీరు రాసేసుకోండి. నేను చేతికి రాసి చూపిస్తున్నా. చేతికి బాగా రాసిన తర్వాత కాసేపు మర్దన చేయండి. ఎప్పుడైనా కానీ ప్యాక్ రాసిన తర్వాత మర్దన చేసుకోవాలి. అలా మర్దన చేసిన తర్వాత అది ఆరేంత వరకు మీరు ఉంచుకోండి. మహా అయితే అది ఒక 20 నుంచి 25 నిమిషాలు పడుతుంది పూర్తిగా ఆరిపోవడం కోసం. కానీ అది ఎలా ఉంటుందంటే అండి, నేను చెప్తాను. ఇప్పుడే ఒక చిన్న బేబీ పుట్టుతుంది చూసారా, పుట్టింది. ఆ పాపను మనం పట్టుకుంటే ఎలా ఉంటుంది, అలా ఉంటుంది శరీరం. కలర్ కూడా అలా ఉంటుంది, స్కిన్ కూడా అలా జారిపోద్ది, పట్టుకోగానే స్కిన్ జారిపోతుంది. ఎక్కడైతే మీకు నల్లగా ఉందో ఆ ప్లేస్ మొత్తం కూడా మీకు తెల్లగా వస్తుంది. కావాలంటే మీరు ఫేస్కి అప్లై చేసి చూడండి. నేను నిజం చెప్తున్నా, అబద్ధం చెప్పట్లేదు, వ్యూస్ కోసం అస్సలు చెప్పట్లేదు. ఇదిగోండి, ఇప్పుడు పూర్తిగా ఆరింది కదా. పూర్తిగా ఆరిన తర్వాత బియ్య పిండి తీసుకొని నలుగు పెట్టుకుంటాం చూసారా, నలుగు చిన్నపిల్లలకి నలుగు పెడతాం. ఆ విధంగా మీరు గట్టిగా రుద్దండి బియ్య పిండి వేసి.
అప్పుడు అది మనకి ఆ మురికి మొత్తం ఆ పొడి రూపంలో మనం వేసుకున్న ప్యాక్ రూపంలో ఆ నలుపు ఆ మురికి మొత్తం కూడా బయటికి నలుగు పెట్టుకున్నాం కదా బియ్యపిండి వేసి, దాని రూపంలో బయటికి వస్తూ ఉంటుంది. ఇంకా మనకు కొద్దిగా కావాలనుకుంటే బియ్యపిండి మళ్ళీ వేసుకోండి. వేసుకొని మళ్ళీ మీరు నలుగు పెట్టినట్టుగానే దాన్ని తీయాలి. అంతేగాని నీళ్ళు పోసి తీయొద్దండి. ఈ ప్యాక్ని నలుగు పెట్టినట్టుగానే ఈ ప్యాక్ తీసుకోవాలి. తీసిన తర్వాత అప్పుడు మీరు నీళ్ళతో కడుక్కొని వచ్చేసేయండి. అప్పుడు చూడండి అసలు మీ మొహం కానీ మీ చేతులు కానీ మెడ కానీ అబ్బా ఎంత మెరిసిపోతారో, దగ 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 చందమామ మెరిసినట్టుగా మెరిసిపోతారు. స్కిన్ కూడా పట్టుకుంటే అసలు జారిపోతున్నట్టుగా ఉంటుంది. ఆ తర్వాత కలర్ ఇంప్రూవ్మెంట్ కూడా ఉంటుంది. మీకు ఒకసారి కలర్ ఇంప్రూవ్మెంట్ ఈ రోజు వచ్చింది అనుకోండి, కొద్దిగా వస్తుంది, మొత్తం ఈ రోజే రాదు, కొద్దిగా వస్తుంది. మళ్ళీ మీరు రేపు ట్రై చేయండి, ఖచ్చితంగా వస్తుంది. నాలుగో రోజుకి పూర్తిగా మీకు నలుపు అన్నది విరిగిపోయి తెలుపు వస్తారు. చాలా బాగుంటుంది. మీరు అసలు నిజంగా నమ్మరు. 4, 5వ రోజుకి ఇంకా అయిపోయింది, ఆపేసేయండి. చాలా మంచి ఇంప్రూవ్మెంట్ వస్తుంది. తప్పకుండా మన ఛానల్.